చూడండి, ఇప్పటి వరకు మనకు 3 దరువులు, ఒకటి దాద్రా తాళం, ఒకటి రూపక్ తాళం, రెండు రూపక్ తాళం, మూడోది కేహువా. నాకైతే పలకడానికి రావట్లేదు అందులో అది
కెహర్వతాలు.
కెహర్వా తాళం అంట. అది పలకడానికి ఎంత కష్టం ఉంటే వాయించే వాళ్ళకు నేర్పే వాళ్ళకు కూడా ఎంత ఇబ్బంది ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత నాలుగోది
ఇప్పుడు నాలుగవది జప్తాలు అంటుంది ఇది.
చెప్తారు.
జప్తాలు. జప్తాలంటే ఇది
ఈ భాష తెలుగు భాష కాదా ఇది చెప్పండి?
హిందుస్థానీ శాస్త్రీయ సంగీతానికి సంబంధించి తబలా వాయిద్యము హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో హిందీ మాధ్యమంగానే ఉంటుంది అనమాట.
అంటే సాంస్కృతిక భాషనా ఇట్లా ఇది?
హిందీ భాష మాధ్యమంలోనే ఉంటుంది కాబట్టి వాటి యొక్క పేర్లు, వాటి యొక్క పలుకులు కూడా హిందీలోనే ఉంటాయి అన్నమాట.
డిఫరెంట్.
ప్రపంచంలో ఎక్కడ పోయినా హిందీ భాషను ఆశ్రయించాల్సిందే. ఆ పద ఉచ్చారణ జరగాల్సిందే అనమాట.
ఇప్పుడు ఏం చెప్పబోతున్నారు?
జప్తాలు, జప్తాలు, జప్తాలు.
చెప్తారు నాలుగవది.
ఇందులో 10 మాత్రలు ఉంటాయి. అంటే నేను అక్షర సంఖ్యను బట్టి మాత్రలు అంటే అక్షరాలు.
మాత్రలు అంటే ఏంటి? 10 మాత్రలు అంటే?
ఒక తాళంలో నిర్దిష్టమైనటువంటి ఇన్ని ఇన్ని క్రమ సంఖ్య అంటే ఇన్ని అక్షరాలు అని ఉంటుంది అనమాట. ఇన్ని అక్షరాలకు ఒక తాళం. ఉదాహరణకి ఒక ఫీట్కి 12 ఇంచులు అని ఎలా మనం నిర్ధారించుకుంటామో అలా ఈ తాళం అంటే ఇన్ని మాత్రలు, అవే రిపీట్ అవుతూ ఉంటాయి అనమాట. ఆ 8 మాత్రలు సైకిలింగ్ రిపీట్ రిపీట్ అవుతూ ఉండడం వల్ల కీర్తన జరుగుతూ ఉంటుంది.
అంటే ఆ పదాలను బట్టి కూడా తబలా మారే అవకాశం ఉంటుంది అక్కడ.
అక్షరాలు మారుతాయి,
అంటే అక్షరాలను బట్టి తబలా కొట్టే వాళ్ళు కూడా ఉంటారు.
దరువు మారిపోతుంది, దరువు మారిపోతుంది అనమాట.
అంటే 10 అక్షరాలకు ఏ విధంగా పలుకుతున్నారు, 10 అక్షరాలకు ఓకే చూపించండి.
ఇప్పుడు అదే మీకు 3 వేరియేషన్ చూసారు కదా, ఇప్పుడు నాలుగోది మీరు చూస్తే అర్థమైపోతుంది.
అవును, ఓకే ఓకే కానీ
ఇది కూడా ఒక కీర్తనలో పల్లవి చరణం పాడితే వాళ్ళు తాళం వాయిస్తున్నప్పుడు మీకు అర్థమైపోతుంది.
కొంచెం అర్థమైంది వాళ్ళకి అర్థమైతే మాకు. ఓకే, ధన్యవాదాలు.
అట్లా చెప్తాను.
తప్పకుండా.
బాలముకుందం.
ఇది
చక్రవర్తి.
పాడండి, మీరే పాడండి.
బాలముకుందం పాహి
బాలా
పాహి బాలముకుందం పాహి
బాలా
పాహి
చూడండి, మనం నాలుగోది కూడా విన్నాము, ఇప్పుడు ఐదో చివరిగా, ఎందుకంటే ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు రాత్రి వేళ కనుక వాళ్ళు కూడా సుదూర ప్రాంతం వెళ్ళాలి, వీళ్ళు కూడా బాగా అంతా వ్యవసాయం చేసే వాళ్ళు కనుక మనం కూడా వాళ్ళను ఎక్కువ రిస్క్ పెట్టలేము అనుకుంటానే పెడుతూనే ఉంటాము. ఈ తర్వాత వేరే కొంచెం మన మాస్టర్ తోటి కొంచెం మాట్లాడుతుంటాం కనుక దీన్ని ముగించుకునే ప్రయత్నం చేద్దాం. చివరిగా మనం ఐదో తలాన్ని కూడా మనం వినిపించుకునే ప్రయత్నం చేద్దాం. ఐదో తలం పేరు ఏం పేరు మాస్టర్ గారు?
ఐదవ తాళము భజన్ తాళం ఉంటుంది. భజన్ తాళం, భజన్ తాళం అంటే ఐదవ తాళం అది.
ఏం పేరు? భజంతర్.
దీని తర్వాత 12 మాత్రలు ఏకతాళం అది. ఏకతాళ తర్వాత దీక్ష.
మన భాషలో అయితే
ఏకతాళ అంటే 12 మాత్రలు. ఇది ఎలా ఉంటుందంటే రూపకంలో చతురస్ర జాతిలో ఇది వస్తుంది అనమాట.
మనం చెప్పగలుగుతాం, మామూలు భజన నడుస్తాయి మనకి. ఈ 12వ మీరు చెప్పే దరువు వస్తుంటాయా?
వస్తుంది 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 వస్తుంది. ఇది ఎక్కువగా హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో ఎక్కువ వాడతారు.
ఇప్పుడు ఈ పదాలు మరి మీ శిష్య బృందంలో పరగలుగుతారు? ఐదు తరగుల పేర్లు ఏమైనా చెప్పగలుగుతారా?
అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
అదే అంటున్నా, మరేమో మీ కొరకే తెలిసి నా కొరకే చెప్తున్నారా అని నాకు అనుమానం.
వాళ్ళని కూడా మీరు అడిగితే తెలిసిపోతుంది.
దీన్ని తెలుసుకోండి, ఎందుకంటే మేము మీతో సమయం తర్వాత మనం తెలుస్తుంది కదా. మరి ఐదో తరం కూడా మనం వినే ప్రయత్నం చేద్దాం. లక్ష్మీనారాయణ మాస్టర్ గారు
అట్లే కూర్చోండి, మీరు అట్లే కూర్చోండి, కంఫర్ట్ ఉంటుంది.
ఓకే పెడతారు, చివరికి పెడతారు, అంటే అందరు కావాలని అట్లా చివరికి ఐదవ తరం మనం చూద్దాం.
స్టార్టింగ్లో పెట్టేసింది దాన్ని.
ఓకే,
ఇప్పుడు ఇప్పుడు భజంతాలు చూద్దాం.
భజంతర్ ఐదవది.
భజంతాలు చూద్దాం. భజంతాలు ఎందుకని ఇది ఎట్లా అంటే ఏక్తాల్ అనేది దాద్రాకి సమానంగా నడుస్తూ ఉంటుంది అనమాట. అది సేమ్ ఉంటుంది అనమాట.
ఓకే,
పెద్ద ఇది చౌగుల్లో వెళ్ళడం వల్ల మనకి ఏక్తాలుగా మారిపోతుంది అనమాట. అది ఇప్పుడు భజంతాలు అయితే మీకు ఇంకో వేరియేషన్, 5 వేరియేషన్లు వచ్చినట్లయితే మీరు ఆల్రెడీ బిగినింగ్లో తీసుకున్నారు కదా, అది భజంతాల్లోనే ఉందన్నమాట.
ఏది స్టార్టింగ్ కదా?
స్టార్టింగ్ గురు భజనే మానస గోచరం
అదే
అదొక వేరియేషన్ అనమాట. సరే, మీకు ఒక పల్లవి ఒక చరణం ఉంది.
ఓకే, పర్లేదు.
కృష్ణ ఎనరాధకే.
కృష్ణాయన.
ఎప్పటికీ శ్రీ కృష్ణాయన రాధటే, కృష్ణాయన రాధటే.
ఎప్పటికీ శ్రీ
కృష్ణాయన రాధటే, కృష్ణాయన రాధటే. ఎప్పటికీ శ్రీ కృష్ణాయన రాధటే, కృష్ణాయన రాధటే.
ఎప్పటికీ శ్రీ కృష్ణాయన రాధటే, కృష్ణాయన రాధటే. ఎక్కువ కదులుతారేమో మీరు కట్ చేయండి, కట్ చేయండి. ఆ వీడియో డిలీట్ చేయండి.